ఇండస్ట్రీలో ఉన్న స్టార్ డైరెక్టర్లలో Trivikram శ్రీనివాస్ పేరు ముందే ఉంటుంది. మాటల మాంత్రికుడిగా తనకంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పరచుకున్న Trivikram దర్శకుడిగా మాత్రమే కాక మరోవైపు రైటర్గా కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. నిజానికి Trivikram తన కెరీర్ని ఒక రైటర్గానే మొదలుపెట్టారు. కానీ డైరెక్టర్గా మారిన తర్వాత కేవలం రైటర్గా మాత్రమే Trivikram పనిచేసిన సినిమాలు చాలా తక్కువ. తన కథల్ని తానే డైరెక్ట్ చేసుకుంటూ బ్లాక్ బస్టర్స్ ని అందిస్తున్నారు Trivikram. ఈ మధ్యనే Pawan Kalyan హీరోగా నటించిన భీమ్లా నాయక్ సినిమా కోసం మళ్లీ రైటర్గా మారారు. ఈ సినిమాకి సాగర్ కే చంద్ర దర్శకత్వం వహించారు. కానీ చాలా వరకు సినిమా క్రెడిట్ మొత్తం Trivikram శ్రీనివాస్కే దక్కింది. తాజాగా ఇప్పుడు Pawan Kalyan తమిళంలో సూపర్ హిట్ అయిన వినోదియ సీతం సినిమాని రీమేక్ చేస్తున్నారు. ప్రముఖ నటుడు మరియు డైరెక్టర్ అయిన సముద్రఖని ఈ సినిమాకు దర్శకత్వం వహించనున్నారు. ఈ సినిమాలో మెగా హీరో సాయిధరమ్ తేజ్ కూడా హీరోగా కనిపించనున్నారు. అయితే ఈ సినిమా కోసం Trivikram శ్రీనివాస్ మళ్లీ రైటర్గా మారబోతున్నట్టు తెలుస్తోంది. అయితే తెలుగు ప్రేక్షకులకు నచ్చే విధంగా Trivikram ఈ కథలో కొన్ని మార్పులు చేసే అవకాశాలున్నాయి. కానీ సముద్రఖని ఈ మార్పుల్ని ఒప్పుకుంటారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మరోవైపు సినిమా ఒరిజినల్ వర్షన్ కి దర్శకత్వం వహించింది సముద్రఖని. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. మరి తెలుగులో Trivikram డామినేషన్ సముద్రఖనికి ఇబ్బందిగా మారనుందా అనే అనుమానాలు మొదలయ్యాయి.